ప్రేస్త ఎవ్రీవన్ షాలోమ్ టు యూ అందరు గృహాలకు చేరుకున్నారండి అందరు బాగున్నారా క్షేమంగా ఉన్నారని దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం ఒకవేళ ఈరోజు ఎవరైనా డిసప్పాయింట్లో ఉంటే ఈరోజు నేను అనుకున్నది జరగట్లేదు అని అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు కొందరు జరిగినందుకు సంతోషంగా ఉంటారు ఒకటండి ఏది జరిగినా మన జీవితంలో మనము దేవునికి కృతజ్ఞతాస్థలు చెల్లించడం మాత్రం మర్చిపోకూడదు మానకూడదు ఎందుకంటే ఎవరికి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎవరైనా చూడండి పేదవా పేదవారని కాదు డబ్బు ఉన్నవారని కాదు ఈ లోకంలో డబ్బు ఐశ్వర్యం ఉన్నంత మాత్రాన వాళ్ళకు కష్టాలు లేవని అనుకోకూడదు ఎంత చెట్టుకు అంత గాలి ఎవరెవరి సర్క్యుల్లో వాళ్ళు వారి వారి బాధలు వారి వారి కష్టాలు ఉండనే ఉంటాయి కనుక ఎవరు ఈ లోకంలో ఉన్నటువంటి దుఃఖానికి ఎక్సెప్ట్ కాదు అయితే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అన్న నిరీక్షణ విశ్వాసంలో బ్రతికిస్తుంది లోకంలో ఉన్నవారికి అది ఉండదు కనుక ఆయన కలిగి ఉన్నవారే ధనవంతులు ఆయన కలిగి ఉన్నవారే ఐశ్వర్యవంతులు మీరందరూ దేవుని కలిగి ఉన్నారు కనుక మిమ్మల్ని మించిన భాగ్యవంతులు ఈ భూమి మీద లేరని దేవుని స్థుతించి కొనియాడి ఆనందించండి ఆయనలో ఆయనలో ఆనందిస్తే చాలు అన్నీ కూడా సమకూర్చబడతాయి అన్నిటిని కూడా అన్నింటి నుండి కూడా మనము రిలీఫ్ అవుతా రిలీఫ్ అవుతాం రెస్ట్ అనేది మనిషికి చాలా అవసరం అండి చింతించకండి చింతించటం వలన మన చింత మొరటెక్కువ చేసుకుంటాము కనుక తగ్గి తగ్గించుకోలేము సమస్యను ఏమి చేయలేము కనుక దేవుని మీద భారం వేసినట్లయితే ఆయనే మనకు దారి చూపిస్తాడు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనేది ఉంటుందండి ప్రతి మనిషిలోనూ ఒక ఒక స్థితికి చేరుకున్నాక ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలంటే ఎంత జ్ఞానం గలవాడైనా ఏమీ చేయలేడు చేయవలసిందంతా ఒకటే దేవుని మీద ఆధారపడడం దాన్ని వదిలేయడం అంతే ఆ సమయం వచ్చే వరకు ఓపిక్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు ఆ కన్ఫ్యూజన్ స్టేట్లో మీకు ఏమి నేర్పిస్తున్నాడో మీకు అర్థమవుతుంది కనుక ప్రతిస్థితి నందు ప్రతి స్థితి నందు దేవుణ్ణి ఆరాధించడం ఆయనకు వందనాలు చెల్లించడం ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించడం ఆయన మీద ఆధారపడడం మానకండి మనిషి నేర్చుకోవాల్సింది ఇదొక్కటే ఎక్కువ మనకు ఇది మాత్రమే జీవదాయకమైన మార్గం కల మూసుకోండి ప్రార్థనలో ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రములు స్తోత్రము స్తోత్రములు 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 మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ మమ్మలందరినీ సజీవులకులో ఉంచి నీ ఊపిరిలో మమ్మల్నించుకున్నావు నీ జ్ఞాపకంలో మమ్మల్నించుకున్నాం అయ్యా నరపుత్రుని దర్శించుటకు వాడే వాడయ్యా అంటున్నారయ్యా నీ యొక్క భక్తుడు కానీ అయ్యా నిజముగా ఎటువంటి బలహీన ఘటములైన మమ్మల్ని మీరు ప్రతి దినము దర్శిస్తున్నారే అయ్యా ఎంత ప్రేమ కలిగిన దేవుడిని మేము కలిగి ఉన్నామయ్యా మీ కృపలను మీ మేళలను మేము ఉచితంగా పొందుకున్నాము కనుక అనేకులకు అది అర్థం కాకపోవచ్చు తండ్రి ఈ లోకంలో నశించున్న వారికి ఎప్పుడు కూడా నీ సులువ ఒక వెర్రితనమే కానీ నాయన రక్షింపబడిన మాకు శక్తి తండ్రి నీ యొక్క శక్తిని ఆశ్రయించి ప్రభు నీ సెలవ చాటును నేను దాగుకొని నిక్షేపముగా నేను జీవిస్తాను ప్రభు అంటున్నాయన నీ మీద పూర్ణ విశ్వాసముతో ఎవరైతే తండ్రి మోకరిల్లి నీ దగ్గర ప్రభ సాగిల పడుతున్నారు అటువంటి వారందరినీ తండ్రి నిన్నుగా దీవించండి ఆశీర్వదించండి మరి ఆశను తృప్తిపరచండి తండ్రి మీరు మా ఆలోచనలకు అందని వాడని మీ కార్యములు తండ్రి చూచుటకు ప్రవ్వ ఈ జ్ఞానము సరిపోదని కేవలం అంటే కేవలము మేము నిమిత్త మాతృలము నీ యొక్క కృపను అనుభవించుటకు మాత్రమే ప్రవ్వా అందుకేనైనా మా యొక్క జీవితాలన్నీ ప్రవ్వా ఈ పాదాల దగ్గర సబ్మిట్ చేస్తున్నాం ప్రవ్వ వినయంతో విధేయతతో తగ్గింపు హృదయముతో అయ్యా నీ నామాన్ని హెచ్చిస్తూ నీ మీద ఆధారపడుతున్నామంటారు ప్రభు సాగిల పడుతున్న ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి దర్శించండి మీ యొక్క కృపలో ప్రతి ఒక్కరిని బలపరచండి అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి అయ్యా స్వస్థపరచండి అయ్యా ఇక డాక్టర్లు మా వల్ల కాదు దీనికి చికిత్స లేదు అని చెప్పారు అయినప్పటికీ అయినప్పటికీ నా దేవాది దేవుడు పరమ వైద్యుడు ఆయనకు అసాధ్యమైనది లేదని విశ్వాసముతో బ్రతుకుటకు సహాయం చేయండి వారి యొక్క ఆరోగ్యాన్ని వారే విశ్వాసముతో స్వతంత్రించుకున్నటకు సహాయం చేయండి ప్రభా పరిశుద్ధాత్మ మీ ఇచ్చి నడిపించండి అప్పులతో ఉన్నాము అవమానపడుతున్నాము తల ఎత్తుకోలేకపోతున్నాము ఇంటికి వెళ్ళాలంటే అప్పులలో వస్తారని భయపడుతున్నాము మేము ఏం చేయాలో మాకు తెలియట్లేదు అయా వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యం దయచేయండి తండ్రి నీ బిడ్డలు అప్పులు ఎగ్గొట్టి తప్పించుకొని పోయేవారు కాదు కానీ మీరు ఇచ్చిన సామర్థ్యంతో వాటిని తిరిగి చెల్లించి వారే అప్పిచ్చు స్థితికి చేరుకుందిరుగాక పైవారిగా ఉందిరుగాక తలగా ఉందిరుగాక మీ పరలోకపు వాకి తెరిచి ప్రభా పట్టణాని దీవెన్లు వారి మీద కుమ్మరించండి తండ్రి ఏ కుటుంబంలో అయితే యవ్వనస్తులు స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్లెస్గా ఉంటూ తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ప్రభు భారంగా ఉంటున్నారో ప్రభు మరి ఏం చేయాలి నేను ఇంత చదువు చదివినా నాకు ఏది రావట్లేదు నిష్ప్రయోజనంగా తామును తాము నిందించుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబాలను ఏలువారిగా వారిని మంచి స్థాయిలో స్థిరపరచండి తండ్రి స్థిరపరచండి తండ్రి వారికి వారి యొక్క కుటుంబంలో తలగా ఉంచండి మంచి వివాహ బంధములు వారికి దయచేయండి మీ చిత్తంలో వారి యొక్క గృహములు వారి వివాహములు జరుగును కాక ప్రభు ఎవరెవరైతే భార్య భర్తల మధ్య ప్రభా గొడవలతో అశాంతితో మూడో వ్యక్తి వల్ల వచ్చినటువంటి ఇబ్బందులతో నేను నాకు సహోదరుడు తండ్రి వేసే ప్రార్థన అవసరత అడిగినారు ప్రభా అనేక మంది తండ్రి అని ఏ యొక్క ఆధారాలు లేకుండా మూర్ఖత్వంతో ప్రభ వారు పడుతున్నటువంటి వేదనను తండ్రి మీరు ఆలకించండి ప్రభు అటువంటి మూర్ఖత్వత నుంచి తండ్రి పురుషులనేమి స్త్రీలనేమి తండ్రి విడిపించండి ప్రభా మీ ఇవ్వండి మీరు జతపరచిన వారిని మనుషులు వేరుపరచకూడదని ప్రభ జ్ఞానముతో వారి కుటుంబములు కట్టబడిన గాక కోర్టు సమస్యలతో బాధింపబడవారు ప్రతి ఒక్కరి తరపున తండ్రి న్యాయము తరపున ప్రభ మీరు వ్యాధ్యమాడి వారికి న్యాయమును జరిగించండి తండ్రి మీరే విజయమును దయచేయండి ప్రభు ప్రయాణించే వారందరినీ క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి మీ దూతలను కావులుగా ఉంచండి కడుబీదలను వృద్ధులను విధవనాలను గర్భవతులను దీవించి ఆశీర్వదించండి తండ్రి ప్రభా బిడ్డలను దీవించి ఆశీర్వదించండి గర్భఫలం కొరకు ప్రార్థన వసరతులు అడిగిన ప్రతి ఒక్కరిని కామెంట్ ద్వారా ప్రభు వారి ఒక్కరికొన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సమర్పిస్తున్నాను సహాయం చేసి వారికి గర్భఫలం దయచేయండి తండ్రి తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి ప్రభా నీ యొక్క జ్ఞానంతో నింపి వివేచనతో నింపి నడిపించండి ప్రభు ఎవరెవరైతే ప్రభు వేస్తే మరి స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్ సెర్చింగ్లో ఉన్నారో వారందరికీ తండ్రి మంచి ప్లేస్మెంట్స్ దయ జాబ్స్ జాబ్స్ని కుటుంబాల్లో శాంతి సమాధానము దయచేయండి తండ్రి నీ యొక్క ప్రేమలో వర్ధులు భాగ్యం దయచేయండి తండ్రి ఏ కుటుంబం అయితే కలహాలుతో ఉందో అటువంటి కుటుంబాన్ని అన్నింటినీ ప్రభా మీకు సాక్షులుగా మార్చుకునండి ప్రభా విదేశాల్లో జాబ్ చేసుకుంటున్న వారిని దీవించండి ఆశీర్వదించండి వారి వారి కుటుంబాలను ప్రభ వేసే మీరు బ్లెస్ చేయండి వారి కుటుంబాల చుట్టూ మీ యొక్క కంచెను వేయండి తండ్రి ఇదిగో ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబము చుట్టూ అయిన ప్రభా మీ యొక్క కంచెను వేయండి వారి ప్రాణముల చుట్టూ వారి చేతి కష్టార్జితముల చుట్టూ ప్రభా మీ కంచెను వేసి దీవించి ఆశీర్వదించండి దేవదూతల ప్రజెన్స్ను వారి తండ్రి ఆ గృహంలో అనుభవించదురుగాక పరలోకపు ఆనందాన్ని వారి గృహాల్లో వారు అనుభవించదురుగాక ప్రభువ పరిచర అంతటిని నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి సంఘములను సంగ కాపులను మిశ్రులను ఎవాంజలిస్ట్ను దీవించి అట్ ది సేమ్ టైం ప్రభువ అబద్ధ బోధకుల నుంచి నీ యొక్క విశ్వాసాను మీరే రక్షించుకునండి పరిశుద్ధ ఆత్ముడు తండ్రి రాత్రివేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడగలకు వెళ్ళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావులు ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచ్చున నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యు ఆర్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఎవ్రీవన్